చెన్నమ్మయ్య గారు కొండ మీద గుడికి వెళ్ళి వస్తామని చెప్పారు పైగా మన చెన్నై కూడా చెన్నయ్యోడెళ్ళాడు ఇంకా భయపడతారు ఎందుకు ఆయన నుంచి వర్షం ఆకుండా కురుస్తాను మధ్యలో కార్ రిపేర్ రిపేర్ ఏదన్నా అయితే ఎందుకైనా మంచిది ఒకసారి వెళ్ళి చూసేద్దాం రైట్ నువ్వు వెళ్ళి బండి చూడండి ఆ కారు మంచి అనుకుంటానండి అవునయ్యా ఆ బండి టూ ఎయిట్ నేను అప్పుడే చెప్పాగా బండి రిపేర్ ఏదన్నా ఏమిందని పక్కన ఆపరా చాలా పట్టుపోయింది ఇంటికి పట్టింది నా ప్రాణం పోయినా నీకు బుర్ర చేసపరి ఏందిరాబ్రో ఏయ్ నువ్వు ఏంటి నువ్వు లేదు నా చెప్పు చెప్పి పంట పిల్లలు తీసుకొచ్చాడు వర్షం పడుతుంది చేయలేమని ఇక్కడే ఉంటామని చూశాడు చాలా పని వేస్తుంది

ఇక నా ఇంటి గర్మ నిన్నెలా పెంచు నా సొంత పెట్టగా నా ఎక్కువగా పెంచాను ఆ ఒకే ఒక్క కారణంగా ప్రాణాలతో వదులుతున్నాను నీ వాహనాలు చూపించుకో ఇదే ఇంకోడైతే నువ్వు చేసిన తప్పుకి నరికే చుట్టేవాడు

నా అక్క కూతురు ఒంటి మీదే చెయ్యేశాడని తెలుసుకోడా నోరు మూసుకుని కూర్చోమంటావా అటు తప్పుగా ఉన్నాయా వాడి కాలు చెయ్యం నరకందే నేను నిద్రపోను నరికేస్తే నీ పక్క చల్లారిపోతుందా అందుకని పైన పర్వాలేదని చేతులు ముట్టు కూర్చోమంటావా నీకు వాడిని చంపేసి జైలుకెళ్ళి కూర్చుంటావా పర్వాలేదు జరిగింది విని గాజులు తొడుక్కుని కూర్చోడం కంటే అదే మేలు ఊళ్ళో నలుగురు చేత మొహం మీద ఉమ్మయించుకోవడం కంటే జైలుకెళ్ళడమే మేలు తప్పుగా నేను చెప్పేది కొంచెం వినో మా నాన్న చిన్నయ్య నెత్తి మీద పెట్టుకుని ఊరేగాడు ఇప్పుడు ఆయన తెలుసుకుని నరికేస్తే జరిగింది పోదు కానీ కోపం కొంచెమైనా తగ్గుతుంది కదా రెండు రోజులు ప్రశాంతంగా ఉంటే అన్ని కోపాలు పోతాయి అవును నువ్వు కూడా పదిహేను సంవత్సరాలుగా ప్రశాంతంగానే ఉన్నావు కానీ మీ నాన్నకి నీ మీద కోపం పోనేలేదే అలాగే నేను కూడా తప్పు వాడి కోపంలో కూడా న్యాయం ఉంది కరే ఎవడో చేసింది దాన్ని ఎవడో చేసుకుంటాడు చెప్పు న్యాయంగా చూస్తే వాడు చేసుకోవాల్సిన పిల్ల వాడు మనతో పాటు చిన్న వయసులో వచ్చేసాడు కాబట్టి ఆ కుటుంబానికి విరోధయ్యాడు పోండి నాకు మర్యాద ఇవ్వకపోయినా నీకైనా ఇచ్చాడు అచ్చా ఎందుకయ్యా ఎందుకయ్యా కలుపు తీయడానికి ఎంతమంది కూలీలు కావాలో చిన్నైకే తెలుసండి శనక్కాయలు ఏ కుట్లో అమ్మాలో చిన్నైకే తెలుసండి జొన్న చేనుకు ముందు కొట్టారో లేదో చిన్నకే తెలుసండి అయ్యా మరి వస్తానండి ఎక్కడికి వెళ్తున్నావు చెన్నై దగ్గరికి అండి ఎందుకు అదేనండి కౌలు డబ్బులు ఎవరెవరి పేరుతో ఏ ఏ బ్యాంకుల్లో వేయాలి ఈ దివాణానికి కావలసినటువంటి వస్తువులన్నీ ఎక్కడ కొనాలి ఇవన్నీ చెన్నైకే తెలుసండి అడిగి తెలుసుకుందామని బయలుదేరి ఏట ఇన్ని రోజులు ఇవన్నీ చెన్నై చూసుకుంటుంటే మీరందరూ ఇంట్లో తిని కూర్చుని ఏం చేస్తారు గాడిదలు చేస్తున్నారా చే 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 ఇది ఇల్లు అసలు అతనమా అబ్బా నువ్వు ఉండబయ నీడ వంటింట్లో ఏమేం చేయాలో ఎంత చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు రెండు రోజులు నుంచి చెన్నై పళ్ళకు రావట్లేదు అనగా వెంటనే డ్రైవర్ పంపించినాయని పిలిపిస్తాడే రెండు రోజులుగా నువ్వు ఎక్కడికి లేవు సముద్రం ఎలా ఉంటుందో చూద్దామని వైజాగ్ వెళ్ళే ఎల్లో సముద్రంలో ఉన్నాయి గోవిందయ్య అయ్యా లెక్క చూసి పంపించి చాలా నీకు లెక్క డబ్బులు మరి ముందే అయ్యా అంటే చేయి చేయతా నువ్వు ఎప్పుడు వచ్చావు నీకు ఎంతవరకు చెప్పు గుమ్మస్తా మీరా నేనండి మీకు లెక్కలు తెలియకపోతే వెళ్ళి చిన్నయ్య గారు అడగండి ఏంట్రా డబ్బా ఇస్తారా నన్ను ఉద్యోగం అనేది వెళ్ళిపోమన్నారు కదా అక్కడ ఏడుస్తావిట్రా ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియక ఏడుస్తుంటా సరే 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 ఇప్పుడు మైలు చూసుకోవడానికి ఎవరు లేరు రా నా కూతురు కూడా ఇక్కడే పనిచేస్తుంది మరి నువ్వు మైలు జాగ్రత్తగా ఈ ఉద్యోగం పర్మనెంట్ కదండి అది మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా తప్పండి అలా తగినట్టు ఇంకోటి నడుస్తాను నువ్వు పర్మనెంట్ గా టెంపరవరీ చెన్నైని ఇంట్లోంచి బయటకి పంపించినంత మాత్రాన నీ ఆత్మ శాంతించదని నాకు తెలుసమ్మా త్వరలోనే అక్కని నాన్నని కలిపి మన రెండు కుటుంబాలని ఒకటి చేస్తాను ఎనక ముందు చూసుకోకుండా గొడ్డను బాధినట్టు బాధేశారు కూతురు ఏం చెప్తే నమ్మేటమేనా అసలు ఏం జరిగింది ఎలా జరిగిందని ఒక్క మాట అడిగాడా పెద్ద మనిషి నువ్వైనా చెప్పలేకపోయావేంటి

లేదే ఆయన తప్ప ఆయన తెలుసుకుని నాకు కబురు చేసేంత వరకు నేను ఆయన మొహం మీద మనసు పడ్డట్టు నువ్వెందుకు మనసు సిగ్గిడిసి తన ముందు దగ్గర స్నానం చేస్తూ నా మీద పడ్డప్పుడు కూడా నేను మనసు పడలేదే కానీ ఒకరోజు అయ్యో ఏంటి మధ్య పోయిందేటి పుస్తకాలు అన్ని తయారడతావు పైగా చదువుకో డిగ్రీ అయితే కూడా మంటలు పాడేస్తావేంటి ఏమైంది నీకు ఇదిగో మర్యాదగా మంటలు అవి నేను చదివి సంపాదించుకున్న డిగ్రీలు వాటిని మంటల్లో వేస్తాను చెప్పేస్తాను నా ఇష్టం అది అడిగే హక్కు నీకు లేదు అవి మంటల్లో వేయకపోతే ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నావే మా నాన్న ఆయన మీద ఒట్టు ఇల్లు ఇలా పడి చేస్తాను తగలబెడుతుంది నువ్వు చదువుకున్న చదువులు కాదు మా పెద్ద అయ్య పెంచుకున్న ఆశల్ని ఆయన కన్న కళల్ని పర్వాలేదు నా ఆశ నెరవేరినప్పుడు ఎవరు ఆశ తీరినా తీరకపోయినా నా అనవసరం నేను డబ్బు దాన్ని మీద నువ్వు నన్ను ప్రేమించడానికి వెనకాడుతున్నావు చూడు మా నాన్న నా పేరు మీద రాసిన ఆస్తుల తాలూకు దస్తావేజులు మొత్తం తెచ్చాను నేను ముందే చెప్పాను అడ్డొచ్చావో దూకేస్తాను ఇప్పుడు నేను ఒట్టి ప్రభావతిని నాకు చదువు లేదు డబ్బు లేదు ఇప్పుడు నేను ఒప్పుకుంటా మరి చిన్నపిల్లలు మారుతావేంటి ఎన్ని చెప్పినా సరే నువ్వు మా పెద్ద కూతురిని అలాంటిది నేను నేను పెళ్లి చేసుకోవడం ఏంటి మరి అర్ధరావు మారుతావు ఆ రోజు తగలిపెట్టిన కాగితాలన్నీ నకిలీవైనా ఉండొచ్చు తనకు తెలుసుగా నేను చదువురాని మొద్దునని ఆ పాటిది ఎంత నాటకం ఆడింది నీ మీద ఎంత పగబొనింది అసలు నువ్వు చేసిన తప్పేమిట్రా నీ వెంటబడి తిరిగాను నేనా నేను ప్రేమించమని అడిగాను నేనా నేను పెళ్లి చేసుకోమని అడిగాను ఆ రోజు గుడికి రమ్మంది ఎవరు వద్ద నా మనపానికి తీసుకెళ్ళింది ఎవరు చేసినంత నువ్వు చేసి నేనేదో చేసినావే నేను ఆడదాని ఊరుకుంటున్నాను పొరపాటు నన్ను ఎంతగానో నమ్మిన మా అయ్య గారు నన్ను అనుమానించి తప్పు పట్టారే దానికి దానికి ఆ రోజు నా నోరు ముసుకుపోయింది కానీ ఈ రోజు మాత్రం నేను ఊరుకునేది లేదు చెప్పు ఒక కారణం నిన్ను మా ఇంట్లోంచి వెళ్ళగొట్టాలి ఎంతో ఇష్టంగా చూసుకునే మా నాన్న అసహించుకోవాలి మా అక్క కుటుంబం పదిహేను సంవత్సరాల నుంచి మా నాన్నకు దూరంగా ఉండటానికి కారణం నువ్వు అంతేకాదు మా అమ్మ మాకు లేకుండా పోవడానికి కారణం కూడా మా ఇంట్లో రాజ అందరి మీద అధికారం కన్ను కూతురైన నాకంటే మా నాన్నకి నీ మీదే ఎక్కువ ప్రేమ అందుకే అందుకే మోసం చేశాను నమ్మించాను అర్థమైందా గుడ్ బాయ్ ఏంటా అందరూ ఇంట్లో పనులు మనేసి బయట కబులు చెప్పుకుంటారు దమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి వాటితో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి అందుకే మేమేం అనలేకపోయామ తాంబూలాలు కూడా పట్టుకొచ్చారండి పదిహేనేళ్ళైంది బంధువులు తెగిపోయి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు ఎవరు ఈ గారిదని లోపల రానిచ్చింది ముందు వీళ్ళందరినీ మెడబెట్టి బయటికి వెంటేయండి నేనే వాళ్ళని రమ్మన్నాను ఎందుకు రమ్మన్నావు నా పెళ్లి గురించి మాట్లాడడానికి నీ పెళ్లి గురించి మాట్లాడటానికి వాళ్ళెవరు నా తోడు పుట్టింది మీ కన్న కూతురు దాని మెడలో తాళి పండిన రోజునే ఆ వర్షం మారిపోయింది తాళి కట్టించుకొని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రానా నువ్వు కూతురు కాకుండా పోతుందా ఈ విత్తన వద్దు రమ్మని చెప్పి నువ్వే వాళ్ళని పొమ్మని చెప్పు అంత కాని పని మేమేం చేసాం బావా ఇంకోసారి బావాలో అంటే మర్యాద తక్కువ మీ చిన్న కూతురు పరువు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద అది నా సొంత విషయం నాకు సొంత విషయమే ఏంటో నీ సొంత విషయం అక్కడ నిలబడింది అది నా అక్క కూతురు చేసుకునే హక్కు నాకుంది అందుకే పిల్లని ఆడటానికి వచ్చాం చెప్పు తీసుకుతాను మీ అక్క పోయిన రోజునే ఆ బంధాలు అయిపోయాయి నా కూతురు ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న ఓహో నేను ఇష్టపడ్డామన్నమాట పెళ్లి చేసుకోవటానికి కాదు తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను అట్లీస్ట్ మా ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను నీ ఆశ నే బతుకున్నంత కాలం తీరదు ఎందుకు తీరదు నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు నేను ఇప్పుడు మేజర్ని ఎవరితో మాట్లాడుతున్నావే ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రే ఆయనకి ఇష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా నువ్వు మేజర్ అంటున్నావే ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసింది ఎవరు విదేశాల్లో చదివినంత మాత్రాన నోటి వచ్చినట్టు మాట్లాడతావా క్షమించండి నాన్న ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు వినే ఇక్కడికి వచ్చాం మీ ప్రకారం ప్రకారమే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసి దాన్నైనా చివరి దాకా మీతోనే ఉంచుకోండి ఎందుకు వదిన వెళ్ళొస్తామని చెప్తున్నావు ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తెలిపోయింది కదా వెళ్తామని చెప్పు గోవిందయ్య అయ్యా ఈ దరిద్రాన్ని బయటపడే అలాగేనండి క్షమించండి ఊరుకోమా ఏదో తెలుగు చేసా పర్వాలి